చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
కస్లీ ఆ రోజు చూచూ చాచాల ఇంట్లో గడుపుతున్నాడు. అతనికి వాళ్ళ బొమ్మలతో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం.
నాకు నీ డైనోసార్ అంటే చాలా ఇష్టం చాచా. నీ టెడ్డీ బేర్ చాలా లావుగా ఉంటుంది చూచూ. వాటితో నేను ఆడుకోవచ్చా?
తప్పకుండా కస్లీ, నువ్వు మా బొమ్మలతో కావలసినంతసేపు ఆడుకోవచ్చు.
కస్లీ అలా ఆడుకుంటూనే ఉన్నాడు. ఇంటికి వెళ్ళవలసిన సమయం అయ్యేసరికి అతని తల్లిదండ్రులు అతన్ని తీసుకెళ్లడానికి వచ్చారు. చూచూ చాచా బొమ్మల్ని తిరిగివ్వడానికి కస్లీ నిరాకరించాడు. అతనికి చాలా దురాశ కలిగింది.
అమ్మా, నాన్న, నాకు చాచా డైనోసార్ అలాగే చూచూ టెడ్డీ బేర్ కావాలి. వాటిని ఇంటికి తీసుకువెళ్ళాలని ఉంది.
కస్లీ తల్లిదండ్రులు అతనికి ఆ బొమ్మల్ని తిరిగి ఇచ్చేయమని చెప్పారు.
కస్లీ, ఆ బొమ్మలు చూచు ఇంకా చాచాలవి. దయచేసి వాటిని తిరిగిచ్చేయి.
నీ దగ్గర ఇప్పటికే ఇంట్లో ఎన్నో డైనోసారస్లు అలాగే టెడ్డీ బేర్స్ ఉన్నాయి కదా.
కస్లీ తన తల్లిదండ్రుల మాట అస్సలు వినలేదు. దానికోసం మారం చేయడం మొదలుపెట్టాడు.
నాకు ఈ టెడ్డీ బేర్ కావాలి, ఈ డైనోసార్ కూడా కావాలి. నేను ఇవి లేకుండా ఇంటికి వెళ్ళను.
కస్లీ ప్రవర్తనకి అతని తల్లిదండ్రులు చాలా సిగ్గుపడ్డారు. ఇంతలో కస్లీ తల్లికి ఒక ఆలోచనొచ్చింది.
సరే కస్లీ, ఆ బొమ్మల్ని ఇక్కడే వదిలేయ్. ఒకసారి అలా నడుచుకుంటూ వెళ్దాం. తిరిగొచ్చిన తర్వాత కూడా నీకు ఆ బొమ్మలు కావాలనుకుంటే వాటిని ఇంటికి తీసుకువెళ్దాం.
కస్లీ తల్లిదండ్రులు అతన్ని అలా నడిపించడానికి తీసుకువెళ్లారు. వాళ్ళు పక్కనే ఉన్న మరో చోటుకి తీసుకెళ్లారు. కస్లీ అంతకు ముందెప్పుడూ అక్కడికి వెళ్లలేదు. అక్కడ ఇళ్ళు ఎంత చిన్నగా ఉన్నాయో చూసి అతను ఆశ్చర్యపోయాడు.
ఇక్కడ ఇల్లులు చాలా చిన్నగా ఉన్నాయి.
అవును కస్లీ, అలా చుట్టూ ఒకసారి తిరిగిరా.
కస్లీ ఆ ప్రాంతమంతా తిరగడం మొదలుపెట్టాడు. అక్కడుంటున్న పిల్లలకి తనకున్నట్లుగా చక్కటి బట్టలు లేకపోవడం అతను గమనించాడు. అలాగే వాళ్ళకి ఎక్కువ బొమ్మలు కూడా లేవు. వాళ్ళ దగ్గర ఉన్న బొమ్మలు కూడా విరిగిపోయి ఉన్నాయి.
అంత తక్కువున్నా ఆ పిల్లలు తమ బొమ్మల్ని ఒకరితో ఒకరు పంచుకుంటున్నారు. వారిలో కొందరు తమకున్న ఒకే ఒక బొమ్మను కూడా తమ స్నేహితులకిచ్చేస్తున్నారు.
నా టెడ్డీ బేర్ చెవి చిరిగిపోయింది, కానీ చాలా బాగా కౌగిలించుకుంటుంది. దీన్ని నీకు ఇవ్వాలనుకుంటున్నాను. Thank you.
అమ్మా చూడు, ఆ కుర్రాడు తన టెడ్డీ బేర్ని ఇచ్చేస్తున్నాడు.
అవును కస్లీ, తను చాలా మంచివాడు కదా. తనకి తక్కువగా ఉన్నా కూడా ఆ వస్తువుల్ని ఇచ్చేస్తున్నాడు.
కస్లీ, ఆ పిల్లల్ని చూడు ఎంత ఆనందంగా ఉన్నారో. వాళ్ళకి నీ దగ్గరున్నన్ని బొమ్మలు లేవు, అయినా వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. అలాగే వాళ్ళు దురాశ కూడా పడట్లేదు. నీలాగా తన స్నేహితుల బొమ్మలు కూడా తీసుకోవడం లేదు. అర్థమైందా?
ఓ,
తాను ఎంత దురాశ పడుతున్నాడో కస్లీకి అర్థం కావడం మొదలుపెట్టింది.
నువ్వు చెప్పింది నిజమే అమ్మా, నువ్వు చెప్పింది నిజమే నాన్న. నాకు ఎన్నో బొమ్మలున్నాయి, వాటితో నేను సంతోషంగా ఉండాలి.
కస్లీ తనని తిరిగి చూచూ చాచాల ఇంటికి తీసుకువెళ్లమని తన తల్లిదండ్రుల్ని కోరాడు. చూచూ చాచాలు కస్లీ కోసం ఎదురుచూస్తున్నారు. కస్లీ కావాలనుకున్న బొమ్మల్ని వాళ్ళొక బ్యాగులో సర్దుంచారు.
కస్లీ, నువ్వు నా డైనోసార్ని తీసుకోవచ్చు.
నువ్వు నా టెడ్డీ బేర్ని కూడా తీసుకోవచ్చు.
కస్లీకి సిగ్గేసింది. చూచూ చాచాలు కేవలం అతన్ని సంతోషపరిచేందుకు, అతనికి తమ బొమ్మలిచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. ఆ పొరుగు ప్రాంతంలో తాను చూసిన పిల్లల్ని గుర్తు తెచ్చుకుంటూ కస్లీ ఇక ఎప్పుడూ దురాశ పడకూడదని నిర్ణయించుకున్నాడు.
Thank you Chuchu and Chacha. కానీ ఇప్పటికే నా దగ్గర చాలా బొమ్మలు ఉన్నాయి. అలాగే ఇప్పుడే చాలా తక్కువ బొమ్మలున్న కొంతమంది పిల్లల్ని చూశాను. కాబట్టి నేను నా బొమ్మల్లో కొన్నిటిని వాళ్ళతో పంచుకోబోతున్నాను.
వావ్ కస్లీ, నువ్వు చాలా మంచివాడివి.
కస్లీ తిన్నగా ఇంటికి వెళ్ళాడు. తన బొమ్మలు కొన్నింటిని తీసుకున్నాడు. వాటిని తన పొరుగున ఉన్న ప్రాంతానికి తీసుకువెళ్లాడు. వాటిని ఆ పిల్లలకిచ్చేశాడు.
ఇది నీకు, ఇదేమో నీకు.
Thank you. Thank you.
Cussly తల్లిదండ్రులు అతన్ని చూసి చాలా గర్వపడ్డారు. కస్లీ కూడా చాలా సంతోషించాడు.
నువ్వు చాలా మంచి పని చేసావు కస్లీ.
నిజంగా ఈరోజు నువ్వు చాలా మంచి పని చేశావు.
Thank you అమ్మా, thank you నాన్న.
ఆ రోజు కస్లీ తానెంత అదృష్టవంతుడో తెలుసుకున్నాడు. అతని దగ్గర వేరే పిల్లల దగ్గర లేనివి చాలా ఉన్నాయని అర్థం చేసుకున్నాడు. కాబట్టి అతను తనకున్న దానితో తృప్తిగా సంతోషంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు.
కస్లీ చాలా గారాబంగా పెరిగిన పిల్లవాడు. అతనికి ఏవైనా కావాలనుకుంటే ఎప్పుడూ విపరీతంగా మొండితనం చేసేవాడు. ప్రతిరోజూ తనకి ఒక కొత్త బొమ్మ కొనమని తన తల్లిని ఇబ్బంది పెడుతూ ఉండేవాడు.
అమ్మా, నాకు బొమ్మ కావాలి, ప్లీజ్ నా కోసం దాన్ని కొనవా? నాకు నిజంగా అది కావాలి, నిజంగా కావాలి.
కస్లీ తల్లి కస్లీ ప్రవర్తనతో చాలా ఇబ్బంది పడేది. ముఖ్యంగా కస్లీని కొట్టుకు తీసుకెళ్లినప్పుడు. ఆమె అతనికి ఏదైనా కొనిచ్చేదాకా కదలడానికి నిరాకరించేవాడు.
నాకు ఆ బొమ్మ కావాలి, నాకు అది ఇచ్చేదాకా నేను ఇంటికి రాను.
కస్లీ, దయచేసి అల్లరి చేయకు. అందరూ చూస్తున్నారు.
ఒకరోజు కస్లీ తల్లి కస్లీతో చాలా గట్టిగా చెప్పాలని నిర్ణయించుకుంది.
నాకు ఆ బొమ్మ కారు కావాలి. నువ్వు దాన్ని కొనిచ్చే వరకు నేను ఇక్కడి నుండి అస్సలు కదలను.
నన్ను క్షమించు కస్లీ, నేను నీకు ఆ బొమ్మని కొనివ్వటం కుదరదు. ఇప్పటికే నీ దగ్గర చాలా బొమ్మలు ఉండిపోయాయి. వాటితో కనీసం ఆడుకోవడం లేదు.
కానీ ఇక్కడున్న కారు ఎర్రది, నాకది కొని ఇవ్వాల్సిందే. నాకు ఆ రోబోట్ కూడా కావాలి.
I'm sorry Cussly, కానీ ఈసారి నేను నీకు ఏ బొమ్మ కొనివ్వను.
కస్లీ తల్లి అతన్ని ఇంటికి తీసుకువెళ్లి అతని బొమ్మల బీరువాని చూపించింది.
నీకిక్కడ ఎన్ని బొమ్మలున్నాయో చూడు కస్లీ. ఒకేలాంటివి ఎన్నెన్నున్నాయో చూడు. నువ్వు వీటితో అస్సలు ఆడుకోవడం లేదు. నీకింకా బొమ్మల అవసరం ఉందని నేననుకోవడం లేదు. నీకిప్పటికీ అవసరానికి మించి బొమ్మలున్నాయి. అవన్నీ ఉత్తినే పడున్నాయి.
తరువాత కస్లీ తల్లి వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఉంటున్న కొంతమంది పిల్లల్ని చూపించింది.
ఆ పిల్లల్ని చూడు కస్లీ, వాళ్లకు అస్సలు బొమ్మలే లేవు. వాళ్ళనిక్కడికి రమ్మని నీ దగ్గర అదనంగా ఉన్న బొమ్మలన్నీ ఇవ్వొచ్చు కదా.
మంచి ఆలోచన అమ్మా.
అలా కస్లీ ఆ పిల్లల్ని తమ ఇంటికి రమ్మని పిలిచాడు.
ఫ్రెండ్స్, దయచేసి నా బొమ్మల్లో కొన్నిటిని తీసుకోండి. నా దగ్గర మరీ ఎక్కువ ఉన్నాయి. వీటిలో కావాలంటే మీరు కొన్ని తీసుకోండి.
ఆ పిల్లలందరూ చాలా సంతోషించారు. కొన్ని బొమ్మలు తీసుకొని కస్లీకి thanks చెప్పారు.
ఈ బొమ్మల్ని మాతో పంచుకున్నందుకు thanks కస్లీ. మేము మా జీవితంలో ఇన్ని బొమ్మల్ని ఎప్పుడూ చూడలేదు. నువ్వు నిజంగా చాలా మంచివాడివి.
అవును నిజమే కస్లీ, thank you. నువ్వు మాతో బయటికి వచ్చి ఆడుకోవచ్చు కదా, చాలా సరదాగా ఉంటుంది.
ఇప్పుడు కస్లీకి చాలా ఆనందంగా అనిపించింది. తన తల్లి తన చేత సరైన పని చేయించిందని అతనికి అర్థమైంది. తన బొమ్మల్నివ్వడం ఇతర పిల్లలకు చాలా సంతోషాన్ని కలిగించింది. అతను ఆడుకోవడం మానేసిన బొమ్మలన్నీ ఎంతో చక్కగా ఉపయోగించబడ్డాయి.
సారీ బేబీ కూచా, నీకు గుర్తులేదా మనం ఎప్పుడు బయటికి వెళ్ళకూడదని?
అవును చీకా, మనం బయటికి వెళ్ళకూడదన్న సంగతి మర్చిపోయాను.
నువ్వు వండుతున్న రుచికరమైన వంటకాలన్నిటికీ నీకు thanks చెప్తున్నాను యాండీ. నేను నీతో దురుసుగా ప్రవర్తించినందుకు నన్ను క్షమించు.
నీ ఇష్టం కస్లీ, మేం నిన్ను హెచ్చరించే ప్రయత్నం చేశాం. తను నిన్ను ఖచ్చితంగా మోసం చేస్తాడు.
చూచూ చాలా ఆనందించింది. ఆ కుక్క పిల్లల్ని చూసుకోవటంలో సాయం చేసినందుకు ఆమె తన తల్లిదండ్రులకి ధన్యవాదాలు చెప్పింది. ఆ కుక్క పిల్లలు కూడా ఆనందంగా తమ తోకల్ని ఆడించాయి.